హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఇంకా ఎంతో సాఫ్ట్గా ఉండే ఈ ప్రసాదం నేతి బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకొని పిండిని మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు పచ్చిపప్పు వేసుకొని నానబెట్టుకున్నాను. నానబెట్టిన పచ్చిపప్పు అంతా కుక్కర్లో వేసుకొని త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకొని లిడ్ పెట్టేసుకొని త్రీ విజిల్స్ రానిచ్చాను. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. తర్వాత నానబెట్టిన పచ్చిమిరపప్పు అంతా మిక్సీలో వేసుకొని మెత్తటి పేస్ట్లా మిక్సీ కొట్టుకున్నాను. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత కొద్దిగా యాలక పొడి కూడా వేసుకొని మనం పేస్ట్ చేసుకున్న పచ్చిమిరపప్పు అంతా వేసుకొని బాగా దగ్గరికి అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా ఆ నెయ్యి కూడా వేసుకొని పక్కన చల్లార పెట్టుకున్నాను. తర్వాత మనం కలిపెట్టుకున్న పిండి ముద్దలో నుంచి కొంత తీసుకొని ఒక రౌండ్గా చేసుకొని మనం పూర్ణం కూడా తీసుకొని పూర్ణాన్ని మధ్యలో పెట్టుకుంటూ పిండి అంతా పైకి పెట్టుకుంటూ ఇట్లా రౌండ్గా చేసుకోవాలండి. తర్వాత పిండిని నిదానంగా బొబ్బట్లాగా ఒత్తుకోవాలండి. ఈ విధంగా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత పెనం పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని పైన ఆయిల్ కానీ నెయ్యిని కానీ గ్రీస్ చేసుకోవాలి. తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న బొబ్బట్టును వేసుకొని రెండు వైపులా నెయ్యి వే నెయ్యి వేస్తూ కాల్చుకుంటే మనకు నేతి బొబ్బట్టు అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. Bye bye.